హాయ్ గాయ్స్, ఈరోజు మనం చేయబోయేది పెండ్లం ఉప్మా కూర. దాన్ని ఎలా చేయలేరు ఈ వీడియోలో చూసేద్దాం పదండి. ముందుగా పెండలను తీసుకోండి. సేమ్ ఇది కూడా కందలా ఉంటుంది, జిగురుగా ఉంటుంది కాబట్టి నీళ్ళతో కడుక్కోకుండా దాని మీద చెక్కు మొత్తం తీసేసుకుని ఈ విధంగా సన్న సన్నగా తరుక్కోవాలి. సన్న సన్నగా తరిగి పెట్టుకున్న ముక్కల్లో మొత్తం అన్ని ఒక చెక్కు తీసేసుకుని సన్నగా తరిగి పెట్టుకోండి. అలాగే ఇప్పుడు దానిలో ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు తీసుకుని వాటిని కూడా సన్నగా చీలికలా మధ్యలో తరిగేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇవన్నీ పక్కన పెట్టేసుకున్న ప్యాన్లో తీసుకుని ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకుని, ఎక్కువ నూనె పడుతుంది ఇంకొంచెం ఒక ఆయిల్ వేసుకుని దానిలో మినపప్పు కరివేపాకు వేసుకోండి. అలాగే ఆవాలు జీలకర్ర వేసుకుని అలాగే కొద్దిగా శనగపప్పు వేసుకోండి. దాన్ని కొంచెం కలుపుకున్న తర్వాత దానిలో కొంచెం ఒక రెండు ఎండుమిర్చి చిలిపి వేసుకొని, చిలిపి వేసుకున్న తర్వాత పోపు వేగేంత చిటపట పోపు చిటపట మంచిగా వేసుకుని దానిలో మనం తరిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయల ముక్కలు మొత్తం వేసుకోండి. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న పెండలం కూర ముక్కలన్నీ దీనిలో వేసుకోవాలి. కింద మీద మంచిగా కలుపుకోండి. దీనికి ఏమీ పసుపు అది వేయాల్సిన అవసరం లేదు. మంచిగా దానిలో కొంచెం ఉప్పు వేసి బాగా కింద మీద కలుపుకోండి. ఇప్పుడు మగ్గడానికి సరిపడగా చిన్న గ్లాసుడు వాటర్ దానిలో పోసేయండి. చిన్న గ్లాసుడు వాటర్ పోసి ఒక కింద మీద కలిపేసుకుని కూర మగ్గడానికి కుక్కర్ క్లోజ్ చేసి ఒక ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు వెయిట్ చేయండి. ఫైవ్ విజిల్స్ తర్వాత ఐదు విజిల్ రాగానే సర్వింగ్ ప్లేట్లో తీసుకుంటే అంత రుచికరమైన పెండలం ఉప్మా కూర రెడీ. ఇలాంటి కొత్త కొత్త కూరలన్నీ మేము ముందు తీసుకొస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దమ్మా. చూసినా కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ఇదే మాకు సపోర్ట్. సబ్స్క్రైబ్ చేయండి Masturuchi YouTube ఛానల్కి. లైక్ షేర్ కూడా చేసేయండి. Bye bye.